Sun International, Visakhapatnam, Hyderabad, 85757 95757.
మళ్ళీ జ్వరం వచ్చింది.
డాక్టర్
మరేం భయం లేదు, ఆసుపత్రికి రామా, మందిస్తాను. వస్తానమ్మా.
సరోజా, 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 సరోజా,
ఆనంద్,
ఏమిటి అన్యాయం సరోజా? నాతో చెప్పకుండా రావటం దేనికి? ఇలా కష్టాలు పట్టం దేనికి? సరోజా, నీ జాడ తెలియక హోరాత్రాలు కలవరిస్తున్నానే. నా మీద నీకెందుకు కోపం? నేనేం చేశానని? మాట్లాడమే సరోజా.
ఏం మాట్లాడను? నేను అభాగ్యురాలిని. నేను నీకు తగను ఆనంద్.
ఏమిటా మాట సరోజా? నిన్ను మనసారా ప్రేమించాని, పెళ్లాడతానని చెప్పాని, నీకోసం నా తల్లిదండ్రులకు దూరం కావటానికి కూడా సిద్ధపడ్డాని, నా సర్వస్వం నువ్వే అని నమ్ముకున్నానే. నా వద్ద దాపరికం దేనికి? చెప్పు సరోజా, చెప్పు. ఓహో, ఇదా నీ రహస్యం? ఎందుకా నన్ను విడిచిపెట్టి పారిపోయొచ్చావు? ఇంత ఘోర పాతకాన్ని కొడిగడతావని కల్లో కూడా అనుకోలేదు. ఎంత మోసం, ఎంత నాటకం! ఇన్నాళ్ళు నాతో ప్రేమాలాపాలు, ఇంకొకరితో ప్రేమ కలాపాలు. నా
ఆనంద్, ఆ మాట అనకు. ఈ బిడ్డ నా బిడ్డ కాదు.
చీ, ఇంకా నీ బిడ్డ కాదంటున్నావా? నీ ఇంటికి లేడీ డాక్టర్ వచ్చి వెళ్ళటం స్వయంగా కళ్ళారా చూశాను.
లేడీ డాక్టరా?
ఏ, ఇంకా మోసగించాలనుకుంటున్నావా? ఇంతకాలం నీ నిశ్చితం తెలుసుకోలేక పవిత్రమూర్తి అనుకున్నాను. మనసారా ప్రేమించి మతిపోగొట్టుకున్నాను.
ఆనంద్, ఆనంద్, నా మాట నమ్ము. నేను నిరపరాధిని. అది నా బిడ్డ కాదు. నువ్వు చూసిన లేడీ డాక్టర్ కాదు. కొంచెం ఆగు, రుజువు చేస్తాను. ఆనంద్,
మంచికి నీ వంటి నీచురాలి మొహం చూస్తే పంచమహాపాతకాలు కూడా చుట్టుకుంటాయి.
ఏమిటత్తయ్య, ఎందుకు ఏడుస్తున్నా?
ఏడుపు కాక నా జన్మకి ఇంకేముంది? నా సర్వస్వం ఎవరనుకున్నాను, అతను వచ్చాడు.
ఎవరు? డాక్టర్ ఆనంద్ వచ్చాడా?
వచ్చాడు, నన్ను అనుమానించి వెళ్ళిపోయాడు.
ఆయనతో నిజం చెప్పేలేకపోయావా?
ఎలా నమ్ముతాడు? నిన్ను చూసి లేడీ డాక్టర్ అనుకున్నాడు. బాబు నా బిడ్డేనని అపార్థం చేసుకుని మనసు విరుచుకుని వెళ్ళిపోయాడు.
మహారాజశ్రీ గురువు గారికి Girija నమస్కరించి వ్రాసుకున్న విన్నపములు. నేను మా అక్కయ్య ఇక్కడ ఎన్నో కష్టాల్లో ఉన్నాం. మా క్షేమం కోరేవారు, మమ్మల్ని కాపాడగలవారు మీరు ఒక్కరే. దయచేసి ఈ ఉత్తరం అందిన తక్షణం బయలుదేరి ఇక్కడికి రాకోర్చున్నాను. శ్రమ ఇచ్చినందులకు క్షమించవలను, చిత్తగించవలను. ఇట్లు Girija.
ఎక్కడి నుంచండి?
పట్నం నుంచి. పాపం సరోజ Girija ఎన్నో కష్టాల్లో ఉన్నారట. మన ఆటపాటల్లో వాళ్ళ మాటే మర్చిపోయాం. ఒరే నిలయ, పెట్టే బెడెదురు, ఇవాళ పట్నం వెళ్ళాలి. అలాగేనండి.
సరోజా, సరోజా, సరోజ.
నమస్కారం మాస్టర్ గారు.
నమస్కారం.
రండి మాస్టర్ గారు.
సరోజ, ఎవరి బిడ్డ? ఏమిటి ఇదంతా?
ఏం చెప్పను మాస్టారు, మీ దగ్గర కూడా దాచవలసి వచ్చింది. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది. ఇదంతా చెల్లాయి చేసిన తెలివి తక్కువ పని.
ఎవరు? మన Girija.
ఇడుగు, వీడే ఆ దుర్మార్గుడు.
అరే, ఎక్కడో చూచిన మొక్కలా ఉంది. కొంపదీసి మా సుబ్బన్న దత్తుడు కాదు కదా?
ఎవరు? మీ స్నేహితుడు సుబ్రహ్మణ్యం గారి దత్తుడా?
నాకు మాత్రం తెలుసు, దేశదిమ్మరై తిరుగుతున్నాడని మాత్రం నాకు తెలుసు. పారిపోయి 10 ఏళ్ళు కావచ్చు.
అతని పేరు రావేనా?
పేరు మాత్రం నాకు తెలియదమ్మా, కానీ మా సుబ్బన్న అతన్ని ముద్దుకు బుజ్జిబాబు అని మాత్రం పిలిచేవాడు.
మాస్టారు, దయచేసి ఇతని గురించి బాగట్టా చెద్దురు, మీకు పుణ్యం ఉంటుంది.
మన సాయశక్తులా ప్రయత్నం చేసి వాడంతా తేలుద్దాం.
నమస్కారం మాస్టర్.
ఉండండి మాస్టర్, వంట చేస్తాను.
అదే సంచి తీసుకురా. Girija, ఎంత పని చేసావమ్మా.
మాస్టర్,
లే అమ్మా లే, జరిగిన దానికి విచారించి ఏం లాభం? ఏడవకు.
నా కోసం నేనే అడవటం లేదు మాస్టర్. మా అక్కయ్యకి తీరని అపకారం చేశాను. నా మాట మన్నించి మీరు వచ్చారు. మా అక్కను ఆదరించండి. నేను ఇంక వెళ్ళిపోతాను.
అదేమిటమ్మా, ఎక్కడికి పెడతావు?
ముందు రామవరం వెళ్ళి డాక్టర్ ఆనంద్కి జరిగిన యథార్థం అంతా చెప్తాను. తరువాత నా దారి నేను చూసుకుంటాను.
ఆగు, వీడు కనిపించే వరకు బ్రహ్మదేవుడు చెప్పినా సరే ఆనంద నమ్మడు. పైగా మీ అక్కయ్య తప్పు నీ మీద వేసుకుంటున్నావని మరింత అనుమానిస్తాడమ్మా.
ఏమైనా సరే ఇంక నేను ఇక్కడుండి మా అక్క దుఃఖం చూడలేనండి.
మీ ఇద్దరు దుఃఖం నేను చూడలేకుండా ఉన్నాను. ఎలాగైనా సరే వీడిని వలేసి పట్టుకుంటాం. అందుకు మీ అక్కయ్య నేను ప్రయత్నం చేస్తాం.
ఎలా మాస్టారు?
అదంతా నీకెందుకమ్మా? ఇదిగో నువ్వు ఈ బిడ్డను తీసుకుని తిన్నగా మా ఇంటికి వెళ్ళి మీ పిన్ని దగ్గర ఉండిపో.
అంతకంటే ఏ నూతిలో పడి చావనన్నా చస్తాను గాని ఈ అవమానంతో పిన్ని గారి మొహం చూడలేను.
మరి ఎలాగమ్మా, ఎలా తలదాచుకుంటావు? ఎంత కష్టం వచ్చిందమ్మా.
ఎవరైనా ఒక అనాథ శిశువుని తీసుకొచ్చి పెంచి నా అంత వాణ్ణి చేసి నా యావదాస్తి వాడి పేర రాసేయదలుచుకున్నాను. పుణ్యం పురుషార్థం ఉంటుంది. ఏమంటావు?
ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది. మా సుబ్బన్న ఎవరైనా శిశువు దొరికితే పెంచుకుంటా అన్నాడు. ఈ శిశువుని తీసుకుని తిన్నగా వారింట్లో బయటించు.
ఎలా మాస్టర్?
అబ్బబ్బా, గట్టి చిక్కే వచ్చిందే నీతో. మరి ఏం చేస్తావమ్మా? అయ్యయ్యయ్య, ఆ ఫోటో చూడు. వసుదేవుడు కృష్ణుని ఎలా తీసుకువెళ్ళాడో అలా.
ఆనంద్, ఎంతో బుద్ధిమంతుడివి, చదువుకున్నవాడివి, ఇలాంటి దురభ్యాసానికి ఎందుకు దిగావు నాయనా?
దారిలేక, దాన్ని మరిచిపోలేక. సరోజ్ ఏం చేసిందో చూసావా?
ఏం చేసింది?
ఎందుకులే మావయ్య చెబితే నువ్వు ఏడుస్తావు మావయ్య.
అబ్బాబ్బా, ఏం జరిగిందో చెప్పు.
మావయ్య నన్ను ప్రేమించిందే, పెళ్లి చేసుకుంటానని నమ్మించిందే, ఆ తర్వాత ఎక్కడికో లేచిపోయిందే, ఇప్పుడు పట్నంలో మకాం పెట్టి ఒక పసిపిల్లాన్ని కనేసింది మావయ్య.
అవును, పసి పిల్లవాడా?
అవును మావయ్య, పసిపిల్ల.
నిజమేనా ఆనంద్?
నిజం మావయ్య, నీ మీద ఒట్టు, నిన్ను చంపుకున్నట్టు మావయ్య.
దుర్మార్గురాలు, ఎంత నాటకం ఆడింది. అలాంటి దానికోసం ఇంకా విచారం ఎందుకు ఆనంద్? కుక్క ముట్టిన కూడు, దాన్ని మర్చిపో.
అది చేతకావటం లేదు మావయ్య, వీలు పట్టడం లేదు. ప్రేమలో కంటే ద్వేషంలోనే మరపు రాకుండా ఉంది మావయ్య.